పెళ్ళయింది, పేరెంట్స్ గురించి లేకుంటే వాళ్ళ లైఫ్ గోల్స్ గురించి వీటన్నిటి గురించి పెట్టుకున్నప్పటికి కూడా కొంతమంది అమ్మకి సంబంధించి పెట్స్గా ఉండిపోతారు.
అవునండి.
అమ్మ అంటే విపరీతమైనటువంటి ప్రేమ ఉంటుంది, అమ్మకు అన్నీ తెలుసు, అమ్మకి చాలా అనుభవం ఉంది, అమ్మ she takes care of me very well అనేటువంటి ఒక ఫీల్ అనేది ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
భార్యకి ఏం తెలియదు అనుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ డెవలప్ చేయడం, లేకుంటే ఒక కార్డియల్ రిలేషన్, ఒక అట్మాస్ఫియర్ పెట్టడం అనేది లేకపోవడం వల్ల గొడవలు కూడా అవుతుంటాయి.
హ్మ్. అవును.
సో అప్పుడు లీడ్ రోల్ ప్లే చేయాల్సింది ఎవరు, ఏం చేయాలంటారు?
అంటే ముందుగా అబ్బాయిలందరికి గాని, అమ్మాయిలకు గాని అమ్మ, నాన్న దగ్గర రిలేషన్‌షిప్‌లో ఒక రియాలిటీ ఫ్యాక్టర్ వాళ్ళు అర్థం చేసుకోవాలి. అమ్మ డెఫినిట్‌గా నష్టం చేయదు. చేయకపోవచ్చు. కానీ అట్లా అని చెప్పి అమ్మ చేసే పనులన్నీ కూడా మంచివి కూడా కావు. That limitation they should know. Especially పెళ్ళైన తర్వాత అబ్బాయిలందరూ బాగా ఆలోచించాల్సింది ఏంటంటే, అమ్మగా డెఫినెట్‌గా ఆమె బెస్ట్ కావచ్చు. కానీ అత్తగా కూడా అట్లే ఉంటుంది అనుకుంటే మాత్రం that is a మనం ఏంటో పప్పులో కాలేసినట్టు అంటాం కదా, అట్లాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అమ్మగా పెళ్ళైన తర్వాత అబ్బాయిలు ఎవరైనా సరే అమ్మకు కొన్ని లైన్స్ ఉంటాయి. She should not cross that line. మనం భాగస్వామ్యం తెచ్చుకున్న తర్వాత మనం ఎంత రోల్ ఆమెకి ఇవ్వాలి, ఎంత రెస్పెక్ట్ ఆమెకి ఇవ్వాలి, ఎంతవరకు ఆమెతో ఏ విషయాలు చర్చించాలి అనే విషయాల పట్ల చాలా స్పష్టతతోటి ఉంటేనే ఇంట్లో అటు అమ్మ కానీ ఇటు భార్య కానీ కంఫర్టబుల్ ఉండడానికి అవకాశం ఉంటుంది. అట్లా లేదనుకోండి, there is a serious conflict exist. So ఆ కాన్ఫ్లిక్ట్ని ఫస్ట్ గుర్తించాలి, కాన్ఫ్లిక్ట్ ఉందని. ఆ అమ్మ ఏది చెప్పినా రైటే, భార్య ఏది చెప్పినా తప్పే. These kind of attitudes will definitely bring the lot of trouble between the families. కాబట్టి అట్లాంటి ట్రబుల్ లేకుండా ఉండాలి అని అంటే ముందు ఈ కాన్ఫ్లిక్ట్ను అర్థం చేసుకోవాలి. ఇది ఇంటర్పర్సనల్ కాన్ఫ్లిక్టా, లేదు ఇంట్రాపర్సనల్ కాన్ఫ్లిక్టా, లేదు it's a group కాన్ఫ్లిక్టా, రైట్? ఈ మూడు కాన్ఫ్లిక్ట్లో ఉంటే దీన్ని ఎట్లా నేను సాల్వ్ చేయాలి? ఇది ఇట్లే ఉంటుంది అంటే ఇప్పుడున్న అమ్మాయిలు ఎవరు ఉండడానికి సరిగ్గా లేరు.
యాక్సెప్ట్ చేయరు.
1960, 1970, 1980, 1990, 2000 వరకు అయినా పెళ్ళిళ్ళ వరకు they are okay, they are accepted it. 2000 తర్వాత జరిగే పెళ్ళిళ్ళు అంటే పోస్ట్ మిలేనియల్ పెళ్ళిళ్ళు, అంటే 1995 బార్న్ అయిన వాళ్ళు కానీ 1990లో పుట్టిన వాళ్ళ పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు మాత్రం ఎవరు వీటిని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరు. ఇది ఇటు తల్లిదండ్రులు గుర్తించాలా, అటు అబ్బాయిలు గుర్తించాలా, అమ్మాయిలు కూడా గుర్తించాలి. గుర్తించి పెళ్లి కంటే ముందే they need to talk. See, నాకు సంబంధించి these are my area of operation, these are my concerns, okay? So అవి మీ అమ్మానాన్నలతోటి మీరు చర్చిస్తారా? పెళ్లి కంటే ముందే నన్నే చర్చించమంటారు. పెళ్లి కంటే ముందే అమ్మాయి వెళ్ళి వాళ్ళ అమ్మానాన్నలతో చర్చించారు అనుకోండి, ఈ పెళ్ళి జరుగుతుందా?
అవును కదా.
వాళ్ళు మొత్తాన్ని డినై చేస్తారు. అమ్మో పెళ్లి కాకముందే ఈమె లేస్తున్నది, అమ్మో పెళ్ళైన తర్వాత మొత్తం కొంప నాశనం చేస్తుంది, మాకు వద్దని అంటారు వాళ్ళు, isn't it?
ఇంత ఉందా? హ్మ్. హ్మ్.
కానీ అబ్బాయిలు డెఫినెట్గా ఈ విషయాన్ని ఓపెన్గా టేబుల్ పెట్టి డిస్కస్ చేయగలిగే స్వతంత్రం వాళ్ళు తీసుకోవాలి,
అలాంటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి.
క్రియేట్ చేయాలి. క్రియేట్ చేస్తే అప్పుడు నిజంగానే తల్లి అంటే ఎక్కువ ప్రేమ ఉన్నా సరే భార్యను అవమానించబడకుండా, భార్య యొక్క స్టేటస్ను తగ్గించకుండా, భార్యకు సంబంధించిన విషయాల్ని అసెప్టివ్గా వాళ్ళతో చెప్పగలిగే అవకాశాన్ని తీసుకురాకూడదు.
హ్మ్. హ్మ్.
సో ఈ ఇంట్రాపర్సనల్ అంటే తనలో తనకు వచ్చే సంఘర్షణ, ఇంటర్ పర్సనల్ అంటే వ్యక్తుల మధ్య వచ్చే ఘర్షణ. సో ఇప్పుడు తల్లి అంటే బాగా ప్రేమ ఉంది, భార్యను పట్టించుకోవట్లేవు. ఇటు వచ్చిన అమ్మాయికి ఇటు భర్త మీద కోపం ఉంటుంది, అటు తల్లి మీద కోపం ఉంటుంది. నన్ను ఏ పని చేయనీయదు, ఈయనతో సరిగా మాట్లాడనీయదు, ఎక్కువసేపు కూర్చొని ఏదైనా టీవీ సినిమా చూద్దాం అంటే చూడనీయదు, ఏదైనా ఒకేసేపు రూమ్లో ఉందామని అంటే ప్రతిసారి పిలుస్తుంది, ఏ పనికైనా అది పిలుస్తుంది, నేను ఒక 5 నిమిషాలు ఉన్నానన్నా ఉండనీయదు.
హ్మ్.
ఇట్లాంటి అన్ని కంప్లైంట్స్ జనరేట్ అవుతూ ఉంటాయి. So it is a interpersonal conflict. So interpersonal కాన్ఫ్లిక్ట్ని మనం ఎట్లా డీల్ చేయొచ్చు అంటే there are 2-3 methods are there. ఒకటి అసర్టివ్ అండ్ కోఆపరేషన్.
హ్మ్.
విషయం ఏంటో ఏ ఎమోషన్ కనెక్ట్ కాకుండా అటు అమ్మకు ఇటు భార్యకు చెప్పగలిగే పరిస్థితి తెచ్చుకోవడం. వీలైతే కలిసి ఇద్దరి సమస్యను తనే పూనుకొని కలిపి సమస్యను సాల్వ్ చేయడం. దీన్ని అసర్టివ్నెస్ అండ్ కోఆపరేషన్ అంటాం. ఇంకోటి ఉంది నాన్ అసర్టివ్నెస్ నాన్ కోఆపరేషన్.
హ్మ్.
మీ ఇష్టం, మీరు ఏమైనా వేసుకొని నాకు సంబంధం లేదని తన పని తను చూసుకోవడం, రైట్?
నేను చెప్పినా మీరు వింటారా?
ఇద్దరు మీరు తీసుకొని కొట్టడం, ఇజంట్ రైట్?
మీ డెసిషన్ మీరే తీసుకుంటారు కదా! హ్మ్. యాహ్!
ఇంకోటి non assertiveness and cooperation.
హ్మ్.
Okay, నువ్వు చెప్పడు, కొంతమంది విషయం చెప్పరు, విషయం ఇట్లా ఇట్లా అని చెప్పరు, కానీ they try to cooperate with the people and do it, isn't it?
హ్మ్.
This works for some time. But non assertiveness and non cooperation, అది చెప్పరు, ఎక్కడ కూడా కోఆపరేట్ చేయరు.
హ్మ్.
ఓకే, సో ఇది అన్నిట్లో ఈ మెథడ్స్ లోపల బెస్ట్ మెథడ్ ఏంటంటే అసర్టివ్నెస్ అండ్ కోఆపరేషన్.
హ్మ్.
విషయం ఏంటో మాట్లాడగలడం అండ్ ఇద్దరు కలిపిపోయేటట్టుగా తను కూడా ఇన్వాల్వ్ అయ్యి కలిసి పనిచేయడం చేస్తే దాదాపుగా ఈ భార్యాభర్తల మధ్య ఉండే ఇష్యూస్ కానివ్వండి, తల్లి అంటే తల్లి అంటే కొడుకు విపరీతమైన ప్రేమ ఉండొచ్చు, ఇష్టం ఉండొచ్చు, అట్ the same time భార్య మీద కూడా అంతే రకమైన విశ్వాసాన్ని, ఇష్టాన్ని ప్రకటించే అసర్టివ్నెస్ను వాళ్ళు డెవలప్ చేసుకుంటే ఏ సమస్య లేకుండా బాగుండడానికి అవకాశం ఉంటుంది.
సో, ప్రాపర్‌గా జరగాల్సినటువంటి కమ్యూనికేషన్ ఉండాలి. At the same time confidence కూడా ఉండగలాలి.
కాన్ఫిడెన్స్ ఉండాలి.
లేకపోతే ఇలాంటి కష్టాలు ఇవన్నీ కంటిన్యూ.
కష్టాలు గ్యారెంటీ వస్తాయి, ప్రతి ఇంట్లో జరిగే సమస్యనే ఇది.
హ్మ్.
సో కుటుంబంలో సమస్య రాగానే ఫస్ట్గా అర్థం చేసుకోగలగాలి, భర్త అర్థం చేసుకోగలగాలి. ఏంటంటే అమ్మకి భార్యకి మధ్య ఈ ఏమంటారు ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్ ఇది కామన్ ఇంట్లో.
హ్మ్.
ఆ క్రైసిస్ని మినిమైజ్ చేయడానికి యాజ్ ఏ పర్సన్గా నేనేం చేయగలుగుతాను, యాజ్ ఎ సన్గా ఏం చేయగలుగుతాను, యాజ్ ఏ హస్బెండ్గా నేనేం చేయగలుగుతాను అని అసెప్టివ్గా దానికి ఎంటర్ అయితే సాల్వ్ చేయగలచ్చు, చేయలేకపోవడం అంటూ ఉండదు.
హ్మ్.
కానీ చాలామంది ఈ అసెప్టివ్నెస్ని పిరికి వాడని అంటారేమో అని భయం వేస్తుంది. లేదు అమ్మ నన్ను ఏమంటారు భార్యదాసుడు అని బ్రాండ్ వేస్తామని భయం అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటి భయాలతోటి ఎవరు ముందుకు రారు. కానీ అసర్టివ్నెస్ అంటే దాని ఉద్దేశం ఏంటంటే stand for your rights, stand for your voice, you present what is needed.
హ్మ్.
So నీ కోసం నీవు మంచిని తేవడానికి చెప్పే ప్రయత్నం తప్ప దీనిలో ఎవరికి దాసోహం కాదు, ఎవరి మీద డామినేషన్ కాదు, ఏది దాష్టికం కాదు అని చెప్పే ప్రయత్నం ఎప్పుడైతే చేస్తారో ఆ కోఆపరేషన్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. అప్పుడు సమస్య కూడా మినిమైజ్ కావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.